అండి, నా పేరు నీలిమ అండి. మాది కరీంనగర్ ప్రాపర్. అయితే స్వామివారి విశేషం గురించి తెలుసుకొని ఇలా వచ్చాను అనమాట.
విశేషం ఏంటంటే స్వామివారి ఇక్కడ తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలు ఉండి మానవ దేహం ఎలా ఉంటుందో స్వామివారి శరీరం కూడా మెత్తగా, మృదువుగా, సున్నితంగా ఉండడం ఇక్కడ స్వామివారి యొక్క విశేషం.
ఓకే.
ఇప్పుడు పోతే ఇది శాతవాహన శకం రెండవ శతాబ్దం కాలంలో దీపకర్ణి అనే మహారాజు గారికి స్వామివారి స్వప్నంలో కనిపించి నేను ఈ ప్రదేశంలో ఉన్నా, నన్ను బహిర్గతం చేయండి, బహిర్గతం చేయమని చెప్పారట రాజుగారు.
ఓకే.
ఏది స్వప్నంలో ఎప్పుడైతే బహిర్గతం చేయమని చెప్పారో అప్పుడు వారి వారి సైన్యంతో వచ్చి ఈ కొండనంతా తొలుచుకుంటూ వచ్చారు.
ఓకే. ఓకే.
అలా తొలుచుకుంటూ వస్తున్న క్రమంలో స్వామివారి నాభిలో గుణపం పొడి తగిలింది.
హ్మ్.
ఎప్పుడైతే స్వామివారి నాభిలో గుణపం పొడి తగిలిందో అప్పుడు స్వామివారి బాధకి అరిచారు. అరవగానే కొండంతా పగిలిపడిపోయి ఇక్కడ స్వామివారు స్వయంభుగా బహిర్గతం అవడం విశేషం. ఆ దెబ్బ తగిలిన ప్రదేశంలో నుంచి గుణపం తీయగా రక్తం ధారలా కారుతూ ఉంది.
ఓకే.
ఆ కారుతున్న సమయంలో దానికి అడ్డంగా పసుపు గంధం పెట్టారు.
ఓకే.
మనకి దెబ్బ తగలగానే మనం ఏం చేస్తాం? పసుపు పెడతాం కదా.
పసుపు పెడతాం. అవును.
అలాగే ఆ స్వామికి ఆ యొక్క నాభి ప్రదేశంలో పసుపు గంధం కలిపిన మిశ్రమాన్ని ఆ యొక్క నాభి ప్రదేశంలో అద్దారు.
ఓకే.
అయినప్పటికీ కూడా స్వామివారు ఉపశమనం పొందబోగా బాధతో అరుస్తూనే ఉన్నారు, విలపిస్తూనే ఉన్నారు, ఆక్రోశిస్తూనే ఉన్నారు స్వామివారు.
ఓకే.
అప్పుడు ఆ రాజుగారు అడిగారు, స్వామి మీ యొక్క బాధ నుంచి నేను విముక్తిని చేయాలి అంటే నేను ఏం చేయాలో పరిష్కార మార్గం తెలుపమనగా ఆ స్వామివారు సెలవిచ్చింది ఏంటంటే తిలతైలాభిషేకం చేయమని చెప్పారు.
ఓకే.
తిలతైలం అంటే నువ్వుల నూనెతో అభిషేకం చేయమని చెప్పగా వేద పండితుల చేత, ఋషుల చేత ఇక్కడ ఆ స్వామికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించి స్వామివారి యొక్క బాధ నుంచి ఉపశమనం కలుగజేశారు రాజుగారు.
నువ్వుల నూనె. ఓకే.
ఎప్పుడైతే ఆ యొక్క బాధ నుంచి స్వామివారు విముక్తుడయ్యారో అప్పుడు లోక కళ్యాణార్థం ఇక్కడ రెండు వరాలు ఇవ్వడం జరిగింది. ఆ వరాలు ఏంటంటే దెబ్బతగిలిన ప్రదేశంలో మనం పసుపు గాని గంధం గాని పెడతాం కదా, ఆ యొక్క ప్రసాదాన్ని కనుక సంతానం లేని వారికి ఇస్తే శీఘ్రమే సంతానం కలుగుతుంది అనేది క్షేత్రంలో ప్రప్రథమైంది.
హ్మ్. అవును.
ఆ తర్వాత ఆరోగ్య సమస్యలకి, వివాహానికి, జ్యేష్ఠ ధనిష్ట మూలా నక్షత్రాలకి, సూర్యగ్రహణంలో పుట్టిన, చంద్రగ్రహణంలో పుట్టిన కుజ సర్ప దోషాలకి దోష పరిహారార్థం సాలగ్రామ తీర్థంతో శుద్ధి చేసి మంత్రోపదేశంతో ఆ యొక్క నాభి ప్రసాదాన్ని తీర్థంగా ఇస్తారు.
Okay. Okay. Okay.
దానికి గాను టికెట్ ఉంటుంది, అర్చకులు వేరే తీసుకుంటారు.
Okay.
రెండవది తిలతైలాభిషేకం.
Okay.
ఈ తిలతైలాభిషేకం కనుక చేయించుకున్నట్లయితేనట సమస్త సమస్యలకి స్వామివారు పరిష్కార మార్గం చూపెడతారు. అంత గొప్ప మహిమాన్విత దివ్యమైన క్షేత్రం మల్లూరు హేమాచల లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం.
Okay.
అలాగే ఈ గుట్టంతా కూడా అర్ధచంద్రాకారంగా ఉంటుంది. ఆ చివర మొదలుకొని ఈ చివర ఎండ్ అవుతుంది. ఇట్లా అర్ధచంద్రాకారంగా ఉండి స్వామివారి మధ్యలో ఉండడం వల్ల ఈ క్షేత్రం పేరు హేమాచల క్షేత్రంగా పిలువబడుతున్నది. చంద్రుడు అంటే హిమకరుడు, అచలం అంటే గుట్ట. కాబట్టి ఈ క్షేత్రం పేరు హేమాచల క్షేత్రంగా పిలువబడుతున్నది.
Okay.
ఇంకా స్వామివారి పాదాలు కిందికి ఉంటాయి, దాని గుండా చింతామణి ధార ప్రవహిస్తూ ఉంటుంది. అది గంగా తీర్థం ఎలా నిలువ ఉంటుందో ఆ తీర్థం కూడా నిలువ ఉండడం విశేషమైంది. అది దీర్ఘకాలిక వ్యాధులకు ఉపశమనం కలుగజేస్తుందట ఆ యొక్క తీర్థం.
Okay.
ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు, చింతామణి జలపాతం దగ్గరికి వెళ్ళినప్పుడు కొంత దూరం వెళ్ళగానే అది ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు.
Okay. Okay.
అందుకనే స్వామివారి పాదాల గుండా వస్తుంది అనేది ఒక నమ్మకం. పాదాలు కూడా స్వామి కిందికి ఉంటాయి.
Okay. అంటే ఇప్పుడు మనకు కనిపిస్తుందా?
అలాగే మాకు కనపడవు కనపడవు అది లోపలికి ఉంటాయి.
ఓకే. లోపల.
అలాగే దానికి చెట్ల వేర్ల గుండా కూడా ఆ ప్రాంతానికి వస్తుంది కాబట్టి దానికి ఔషధ గుణాలు ఔషధ గుణాలు ఉన్నాయని చెబుతూ ఉంటారు.
ఓకే.
తొంభై ఒక్క రోజులు సాయంత్రం పూట ఒక రాగి పాత్రలో ఆ తీర్థం పోసుకొని ఒక తులసాకు వేసుకొని పరగడుపున కనుక సేవించినట్లయితే రోగ నిరోధక శక్తి పెరుగుతుందట. ఆ స్వామివారే స్వయంగా పెట్టుకున్న తీర్థం అది.
ఓకే. ఓకే.
ఏది? చింతామణి జలపాతం.
చింతామణి చింతామణి.
ఇవి ఇక్కడ స్వామివారి యొక్క విశేషాలు. శనివారం, ఆదివారం పదింటి నుంచి పదకొండున్నర లోపు స్వామికి తిలతైలాభిషేకం చేస్తాం.
ఓకే.
ఆ అభిషేకంలో స్వామివారి యొక్క విశ్వరూప దర్శనం ఉంటుంది. స్వామివారి మెత్తగుండడం, నాభిలో దెబ్బ తగిలిన ప్రదేశం, అవన్నీ కూడా తిలతైలాభిషేకంలో విశ్వరూప దర్శనంలో చూపెడతాం.
ఓకే. అవన్నీ కనిపిస్తున్నాయి.
మిగతా సమయాల్లో అర్చకుడు సైతం ముట్టుకోవడానికి లేదు.
ఓకే.
ఒకవేళ ముట్టుకున్నట్లయితే ఇరవై ఐదు వేల జపం చేసుకోవాలి
మీరు మీరు ముట్టుకోవడానికి కూడా?
మేము ముట్టుకోవడానికి కూడా.
అవునా?
ఎందుకంటే అభిషేక సమయంలో మేము అర్చన ఈ యొక్క జపంలో ఉండి ఆ స్వామివారిని తాకుతాం.
ఓకే.
అందుకని ఆ తన్మయత్వ భావం కూడా వేరేలాగా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన జనాలకి అందరు ఇక్కడ కూర్చుంటారు, మేము అక్కడ అభిషేకం చేస్తాం.
Okay.
అభిషేకం చేసినప్పుడు హారతి వెలుగులో ఆ యొక్క విధి విధానాన్ని చూపెడతాం. ఇలాంటి సమయంలో చూపించినట్లయితే ఇరవై ఐదు వేల జపం చేసుకోవాల్సి ఉంటుంది.
Okay.
ఇవి ఇక్కడ స్వామివారి యొక్క విశేషాలు.
Okay.
ఈయన స్వయంభుగా స్థితిన్యాసంలో నుంచోని తొమ్మిది అడుగులు నాలుగు అంగుళాలు ఉండడం ఇక్కడ విశేషం.
ఓకే.
ప్రతి క్షేత్రంలో కూడా ఎక్కువ కూర్చొని అమ్మవారు ఉంటారు.
Okay.
కానీ ఇక్కడ మాత్రం స్వామివారి స్థితిన్యాసంలో నుంచొని నృసింహ పైనంత నరసింహం, కిందంత మానవ దేహంతో ఇక్కడ స్వామివారు స్వయంభుగా మానవ దేహంతో ఇక్కడ స్వామివారు వెలవడం అనేది విశేషమైనది.
Okay. Okay. ఇప్పుడు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది గారు ఇక్కడ మనము ప్రతిష్ఠించుకోండి?
ఆ మెత్తగుండడం. ఇది నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఆరు సంవత్సరాలకు పూర్వమే ఈ క్షేత్రం ఉన్నట్టుగా ఉంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే రెండవ శతాబ్దంలో స్వామివారు బహిర్గతం అయ్యారు ఇక్కడ.
ఓకే.
ఇది స్వప్నంలో స్వామివారికి కనిపించి, అంతకు పూర్వం దేవతలు ఇలాంటి వాళ్ళందరూ కూడా దర్శనం చేసుకునే వాళ్ళట. ఆ కాలంలో సీతారాముడు అనే ఒక గొల్లతను అలా వచ్చి ఇలా ధ్యానం చేసుకొని ఆ ధ్యానంలోనే తొమ్మిది నరసింహస్వామిని చూసినట్టుగా ఒక విశేషమైన ఒక కథనం.
ఓకే. ఇప్పుడు ఈ టెంపుల్ ఎండోమెంట్లో ఉందా గారు?
ఎండోమెంట్ క్షేత్రం, ఎండోమెంట్ క్షేత్రం ఇది.
ఎండోమెంట్లో ఉంది.
ప్రతి నెల మాస కళ్యాణం స్వాతి నక్షత్రం రోజు స్వామివారి యొక్క కళ్యాణం జరుగుతుంది.
ఓకే.
వైశాఖ శుద్ధ పౌర్ణమి అంటే మే ఏప్రిల్ టైంలో వైశాఖ మాసంలో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు పది రోజుల పాటు ఘనంగా జరుగుతుంది.
ఓకే.
అది విశేషం ఇక్కడ.
ఈ ఆలయ వే- వేల్ ఆ, సమయం మూ- మూయడం తీయడం?
సమయాలు వచ్చేసి పొద్దున ఎనిమిదింటి నుంచి ఒకటింటి వరకు, ఒకటింటి నుంచి మూడు మూడు గంటల వరకు విరామం ఉంటుంది.
ఓకే.
మూడింటి నుంచి ఐదింటి వరకు, ఐదింటికి స్వామివారి యొక్క ద్వారబంధనం జరుగుతుంది.
ఓకే. ఐదు గంటలకు క్లోజా?
ఐదింటికి క్లోజ్.
ఓకే.
ఇదంతా అడవి ప్రాంతం, ఆ మృగాలు అవి ఇవి కూడా తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ సమయానికి క్లోజ్ చేస్తారు.
ఓకే. అదే. ఓకే.
సూర్యోదయం సూర్యాస్తం ఆ గంటలో చేస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
ఇవి విశేషాలు.
అంటే దాదాపు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది అంటారు. అంటే నా నేను విన్నదాని
నమ్మకంగా గనక వాడితే ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. ప్రతి క్షేత్రంలో ప్రత్యేకమైందే నాభి ప్రసాదం.
ఓకే.
అది తీసుకున్న వాళ్ళకి చాలా మందికి కూడా సంతానం కలిగింది. ట్విన్స్తో వచ్చారు.
అవునా?
వివాహం కాని వాళ్ళకి ఆరోగ్యం, వివాహం కాని వాళ్ళకి వివాహం వివాహంతో వచ్చారు.
వివాహంతో వచ్చారు. ఇక్కడ కళ్యాణాలు కూడా జరుగుతాయా ఇప్పుడు పెళ్ళయింది కదా?
కళ్యాణాలు జరుగుతాయి. కళ్యాణాలు, అన్నప్రసన్నలు. ఎవరైతే ఇక్కడ సంతానం కలుగుతుందో వాళ్ళు వచ్చి ఇక్కడ అన్నప్రసన్నలు చేయించుకుంటారు.
ఓకే.
చాలా విశేషమైన క్షేత్రం అమ్మ.
ఓకే. మీ పేరు అయ్యారు?
నా పేరు ఈశ్వరయ్య గారు, ఇక్కడ సహాయ అర్చకుడు.
ఓకే, thanks అండి.
ఒకసారి హారతిలో చూపెడతాను.
చూపి దగ్గరికి రా.
కానీ
లోపలికి పంపియా.
లోపలికి పంపించారమ్మా. మల్లూరి గ్రామ చింతామణి సమీప దండకారణ్యవాస హేమా జలసార పరివేష్టిత కోలయాంగభూష నిద్రా ముద్రా విరామ భోగ భక్త వరద శ్రీ రమ్యా శశిలక్ష్మీ సమేత నృసింహమురారిం భజేహం రామాదిగలోపదీయమరం ప్రత్యక్ష పరమేశ్వరాం వందే లక్ష్మీకాంతి జ్వలితాం శ్రీచక్ర సంవేదితాం. ఒకసారి చూడండి, ఇది స్వామివారి శిరస్సు కనపడుతుందా?
కనిపిస్తుంది.
నుదుటిపై తిరునామాలు, నేత్రాలు, నోరు, వక్షస్థలం, ఇటు వారుగా గదా శంఖం, ఆ పక్కకి చక్రం, పద్మం. ఇక్కడ స్వామివారి చతుర్భుజుడు తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలుండి మానవ దేహం ఎలా ఉంటుందో స్వామివారి శరీరం కూడా మెత్తగా ఉండడం విశేషమైంది. ఈ పుష్పం పెడుతున్నా చూడండి ఒకసారి, కనబడుతుందా?
విశేషం. ఓకే. కనిపిస్తుంది.
ఇదిగోండి, ఇలా లోపలికి వెళ్ళిపోతుందండి, కనబడిందా?
ఓ
ఇలా నకశిక పర్యంతం స్వామివారు మెత్తగా, మృదువుగా, సున్నితంగా ఉంటారు.
ఓకే.
ఇది కేవలం శనివారం ఆదివారమే చూపెడతారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు చూపించినందుకు ఇరవై ఐదు వేల జపం చేసుకోవాలి మేము.
మీరు ఓకే.
అలాగే మానవ దేహం వలె ఉంటారు కదా స్వామివారు, అంటే ఇలా ఒత్తితే ఏమైతుంది, మనకి బాధ కలుగుతుంది.
అవును, బాధ కలుగుతుంది. అవును.
కాబట్టి స్వామినికి అలా ప్రతిసారి ఎవరికైనా చూపించడం వల్ల బాధ కలుగుతుందన్న ఉద్దేశంతో ఇక్కడ మనం శనివారం ఆదివారం మాత్రమే ఆ స్వామివారిని చూపెడతాం. మిగతా సమయాల్లో అర్చకుడు సైతం ముట్టుకోవడానికి లేదమ్మ.
ఓకే.
ఇకపోతే నాభిలో దెబ్బ తగిలిన ప్రదేశం ఒకసారి ఇది చూడండి. ఇక్కడ ఇక్కడ స్వామివారికి నాభిలో దెబ్బ తగిలిన ప్రదేశం ఇది. ఇదిగోండి, కనపడుతుందా గుణపం పోటు? ఇక్కడ నుంచి తేమలాగా వస్తూ ఉంటుందమ్మా.
ఓకే.
దానికి అడ్డంగా పసుపు గంధం పెడతాం.
ఓకే.
ఆ యొక్క ప్రసాదాన్ని సంతానం, ఆరోగ్యం, వివాహం, జ్యేష్ఠ, ధనిష్ట, మూలా నక్షత్రాలకి, సూర్యగ్రహణంలో పుట్టిన, చంద్రగ్రహణంలో పుట్టిన కుజ సర్ప దోషాలకి దోష పరిహారార్థం సాలగ్రామ తీర్థంతో శుద్ధి చేసి మంత్రోపదేశంతో ఆ యొక్క నాభి ప్రసాదాన్ని తీర్థంగా ఇవ్వడం ఇక్కడ జరుగుతుంది.
అది ఏం మాల స్వామివారిది? మాల ఏం మాల అది?
అది సాలగ్రామ మాలమ్మ. సాలగ్రామం
సాలగ్రామం మాలనా? నేను ఇంతవరకు ఇప్పుడు సాలగ్రామం చూడలేదు, అందుకే డౌట్ వచ్చింది.
ఇది సాలగ్రామ మాల మొత్తం
నేపాల్లో దొరుకుతాయి గండి.
గండికా నదిలో దొరుకుతాయి ఇవి సాలగ్రామాలు.
ఓకే,
ఇందులో విష్ణుమూర్తి నిక్షిప్తమై ఉంటారు సాలగ్రామంలో.
సాలగ్రామంలో మళ్ళీ కార్తీక మాసంలో స్పెషల్ కదా సాలగ్రామ దానము.
కాదు, సాలగ్రామమే కాదమ్మా, విష్ణు క్షేత్రాలలో ఎక్కడైనా కానీ శైవ క్షేత్రాలలో కూడా సాలగ్రామం ఉంటుంది. వివిధ రూపాలలో స్వామివారి సుదర్శనం, ఆ విష్ణు, శివ, శివుడు, ఇట్లా అనేక రకాలుగా సాలగ్రామాలు ఉంటాయి.
అవునా?
రకరకాల సాలగ్రామాలు ఉంటాయి. నారాయణ స్వరూపం నిక్షిప్తమై ఉంటారు, సాలగ్రామ రూపంలో ఉంటారు అన్నట్టు స్వామివారి.
సా okay okay
ఇవి విశేషాలు.
okay thank you very much అయ్య గారు.
ఓకే.